హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను 5 రూపీస్ 10 రూపీస్ చొప్పున డబ్బులు దాచుకుంటూ మనము 44,780 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా రోజుకు 5 రూపాయలు చొప్పున 10 రూపాయలు చొప్పున ఇలా దాచుకుంటూ 1 ఇయర్కి 44,780 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. మళ్ళీ మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా చిన్న చిన్న మనీ సేవింగ్స్ చేసుకొని గోల్డ్ కానీ ఇంకేదన్నా స్కీమ్స్లో కట్టుకోవటం కానీ అలా చేసుకుంటే డబ్బులు అనేటివి రెట్టింపు అయితే అవుతూ ఉంటాయి కదండి. మనం దాచిపెట్టుకునేది తక్కువ అమౌంట్ అయినా కానీ ఆ అమౌంట్ని ఎక్కువ అమౌంట్గా ఎలా చేసుకోవాలి అనేది నా వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. అంటే మనం దాచుకునేది ఒక 100 రూపాయలు అయినా కానీ ఆ 100 రూపాయలని మనము 1,00,000 రూపాయలలాగా ఒక 10,000 రూపాయలలాగా ఎలా చేసుకోవాలి, ఏటిల్లో వేటిల్లో ఏ స్కీమ్స్లో కట్టుకుంటే మనకి డబ్బులు రెట్టింపు అనేది అవుతుంది అనేది మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ వీడియోలో అయితే 1 year money saving idea అని చెప్పాను కదండి. అంటే మనకి సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి కదండి. ఈ 12 నెలల్లో 7 నెలలేమో 31 రోజులు నెలలు ఉంటాయి, 4 నెలలేమో 30 రోజులు నెలలు ఉంటాయి. ఫిబ్రవరి నెలలో 28 రోజులు లేదా 29 రోజులు అలా ఉంటుంది కదా. ఆ నెల ఒక నెల మొత్తం కలిపి 12 నెలలు కదా. ఈ 12 నెలల్లో కూడా ఇలా నేను చూపించే పద్ధతిలో డబ్బులు అనేటివి దాచుకుంటే ఇంత మనీ నేను చెప్పినంత మనీ అయితే సేవ్ చేసుకోగలరండి. అంటే 44,780 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అది కూడాను ఈ 31 రోజుల నెలలో ఒక పద్ధతిలో దాచుకోవాలి, 31 రోజుల నెలలో ఇంకొక పద్ధతిలో దాచుకోవాలి. ఈ 31 రోజుల నెలలో నేను ఒక నెలకైతే రాసి చూపిస్తున్నాను. ఇదే పద్ధతిలో 7 నెలల పాటు దాచుకోవాలండి. ఒక నెలకి ఇదే పద్ధతిలో దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అని చెప్తాను. అంటే 31 రోజులు ఉంటాయి కదండి. ఈ 31 రోజుల్ని మనము డివైడ్ చేసుకోవాలి. 10 10 రోజులు చొప్పున డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ 10 రోజులేమో ఫస్ట్ తారీఖు 10 రూపాయల చొప్పున, తర్వాత 20 రూపాయల, తర్వాత 30, అలా 10 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి ఒక 10 రోజులు. ఇంకొక 10 రోజులు ఏమో 20 రూపాయల చొప్పున, 20 రూపాయలు, 40 రూపాయలు, 60 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు అలా అలా 20 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి ఇంకొక 10 రోజులు కూడాను. అండ్ అలానే ఇంకా 11 రోజులు ఉంటాయండి. అంటే ఫస్ట్ 10 రోజులు 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాము, తర్వాత 10 రోజులు 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాం కదా, అప్పటికి 20 రోజులు అయితే అవుతాయి కదా. ఇంకా 11 రోజులు అయితే ఉంటాయి. ఈ 11 రోజులు కూడాను మనము ఫస్ట్ 50 రూపాయలతో బిగిన్ చేయాలి, తర్వాత 100, తర్వాత 150, తర్వాత 200, 250, 300 అలా పెంచుకోండి. 50 50 పెంచుకుంటూ ఉండాలి. ఈ 11 రోజులు కూడాను 50 50 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి చివరిలో మట్టికి. లేదు ఫస్ట్లో అయినా కానీ ఒక 11 రోజులు ఇలా దాచుకోవచ్చు, లేదు చివరిలో అయినా కానీ నెల చివరిలో అయినా కానీ ఇలా ఒక 11 రోజుల మట్టికి 50 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. ఇలా ఈ పద్ధతిలో దాచుకున్నారనుకోండి, ఫస్ట్ 10 రోజులు మనం 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాం కదా, 10 రూపాయలతో బిగించేసి ఇలా ఫస్ట్ 10 రోజులు మనము ఇలా దాచుకున్నాం అనుకోండి, 550 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. తర్వాత 10 రోజులు 20 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా, 20 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాం కదా. ఈ 10 రోజులు మొత్తం కలిపి 1100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత 11 రోజులు కూడా మనము 50 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలని చెప్పాను కదా. ఈ 50 రూపాయల చొప్పున పెంచుకుంటూ ఈ 11 రోజులు ఇలా నేను చూపించే పద్ధతిలో దాచుకున్నారనుకోండి, 3300 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటారండి. ఇంకా మొత్తం 31 రోజులకి అంటే ఒక 10 రోజులు 550 రూపాయలు సేవ్ చేసుకున్నాం, ఇంకొక 10 రోజులు 1100 రూపాయలు సేవ్ చేసుకున్నాం, ఇంకా 11 రోజులు 3300 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాం కదా. మొత్తం కలిపి 4950 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఈ 31 రోజుల నెలలో ఒక నెలలో 4950 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి. ఇంకా తర్వాత ఈ 30 రోజుల నెలలో కూడా ఎలా దాచుకోవాలో చూపిస్తాను. ఈ 30 రోజుల నెలలో కూడా మనము 10 10 రోజులకు డివైడ్ చేసుకోవాలి. 10 10 రోజులకు డివైడ్ చేసుకొని ఫస్ట్ 10 రోజులే మనము 5 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. ఫస్ట్ 5 రూపాయలు, తర్వాత 10, 15, 20, 25 అలా 30 అలా పెంచుకుంటూ దాచుకోవాలి. తర్వాత 10 రోజులు కూడా 5 5 రూపాయల చొప్పున మళ్ళీ పెంచుకుంటూ దాచుకోవాలి. అది కూడాను 15 రూపాయల నుంచి బిగిన్ చేయాలి. తర్వాత 10 రోజుల్లో ఫస్ట్ స్టార్టింగ్ 15, తర్వాత 20, 25, 30, 35, 40 అలా సేవ్ చేసుకోవాలి. తర్వాత 10 రోజులు కూడాను 60 రూపాయలతో స్టార్ట్ చేయాలి. మనము 60 రూపాయలతో స్టార్ట్ చేసి ఒక 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. ఫస్ట్ 60 దాచుకున్నాను, తర్వాత 75, తర్వాత 85, తర్వాత 95, తర్వాత 105, అలా తర్వాత 110, 115 అలా సేవ్ చేసుకోవాలండి డబ్బులు. అంటే మనం ఫస్ట్ ఒక 4 రోజులు 10 రూపాయల చొప్పున దాచుకుంటాము ఈ 10 రోజుల్లో. తర్వాత 6 రోజులు కూడాను 5 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటామండి చివరిలో మటుకి. ఇంకా మొత్తం కలిపి అంటే ఒక 10 రోజులు మనము 5 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాం కదా. ఆ 10 రోజులు ఫస్ట్ 10 రోజులు మనం 275 రూపాయలు సేవ్ చేసుకుంటాము. తర్వాత 10 రోజులు కూడాను మనము 5-5 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాం కదా, 15 రూపాయల నుంచి బిగించేసి ఆ 10 రోజులు మొత్తం కలిపి 375 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. తర్వాత 10 రోజులు కూడాను మనము ఒక 4 రోజులేమో 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాము. తర్వాత 6 రోజులేమో మనము 5 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాం కదండి. అప్పుడు మొత్తం కలిపి 1020 రూపాయలు అయితే అవుతాయండి. మొత్తం టోటల్ ఈ 30 రోజులు కలిపి ఒక 10 రోజులేమో 275 రూపాయలు సేవ్ చేసుకున్నాము, ఇంకొక 10 రోజులేమో 375 రూపాయలు సేవ్ చేసుకున్నాము, ఇంకొక 10 రోజులేమో 1020 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాము. ఈ పద్ధతిలో కనుక దాచుకుంటే ఇంక మొత్తం కలిపి 1670 రూపాయలు అయితే అవుతాయండి. ఈ 30 రోజుల నెలలో ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక మీరు కూడా ఇలా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక నెలకి 1670 రూపాయలు అయితే అవుతాయి. అది కూడా తక్కువ తక్కువ అమౌంటే కదా, 5 రూపాయలతో స్టార్ట్ చేసుకొని ఇలా ఇంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు ఒక నెలకి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళం ఇలా మనీ సేవ్ చేసుకోవటం బెస్ట్ అండి. ఒక్కొక్కసారి గుర్తుండదు కదా, ఈరోజు ఇంత అమౌంట్ వేయాలి అని చెప్పి గుర్తుండదు. అలాంటప్పుడు ఇలా ఒక బుక్లో అయితే రాసుకోండి, మీరు ఈ నెల ఎంత మనీ సేవ్ చేసుకోవాలనుకుంటున్నారు, రోజుకి ఇంత మనీ చొప్పున అయితే ఇలా రాసుకొని చక్కగా డబ్బులు అనేటివి కరెక్ట్గా అంత అమౌంటే ఒక బాక్స్లో వేసుకొని ఈ రోజు 10 రూపాయలు వేసారనుకోండి, 10 రూపాయల దగ్గర టిక్ కొట్టుకోవటం, అలా చేసుకుంటూ ఉన్నారనుకోండి, ఏ రోజు మర్చిపోయాము, ఏ రోజు మనం డబ్బులు సేవ్ చేసుకున్నాము, ఎంత మనీ సేవ్ చేసుకున్నాము అనేది ఒక ఐడియా అయితే ఉంటుందండి మనకి. ఇంక తర్వాత ఇంక ఇప్పుడు నేను 30 రోజుల నెలలో ఏమో 1670 రూపాయలు సేవ్ చేసుకున్నాము ఒక నెలకి. ఈ 31 రోజుల నెలలో ఏమో ఒక నెలకి 4950 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడు ఈ 31 రోజుల నెలలో ఏమో మనకి 7 నెలలు ఉంటాయి కదా, ఈ 7 నెలలకు కలిపి మొత్తము 34,650 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే 7 నెలలకి 31 రోజుల నెలలో ప్రతి నెల కూడా ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 34,650 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. అదే ఒక నెలకైతే 4950 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అండ్ అలానే 30 రోజుల నెలలో మనము ఒక నెలకి 1670 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అదే 4 నెలలు ఉంటాయి కదా, ఈ 30 రోజుల నెలలు 4 నెలలు ఉంటాయి కదండి, ఈ 4 నెలలు కూడా ఇదే పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకోండి 6,680 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఫిబ్రవరి నెలలో ఎలా దాచుకోవాలో కూడా చెప్తానండి. ఇంక ఇప్పుడు మనకి 31 రోజుల నెలలో 7 నెలలకు కలిపి మనము 3,460 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాము. ఒక నెలకి 4,950 రూపాయలు సేవ్ చేసుకుంటాము. ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక మీరు కూడా సేవ్ చేసుకుంటే 4,950 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు ఈ 31 రోజుల నెలలో ఒక నెలకి. నేను 7 నెలలు ఉంటాయి అని చెప్పాను కదండి, అవి కూడా జనవరి, మార్చి, మే, జూలై, ఆగస్ట్, అక్టోబర్, డిసెంబర్, ఈ 7 నెలలు కూడాను మనకి 31 రోజుల్లో అయితే ఉంటాయి కదండి. ఈ 7 నెలలు కూడాను ఇదే పద్ధతితో డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి 34,650 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. ఇంక తర్వాత 30 రోజుల నెలలు 4 నెలలు ఉంటాయి అని చెప్పాను కదండి, అవి అయితేను ఏప్రిల్ నెల, జూన్ నెల, సెప్టెంబర్ నెల, నవంబర్ నెల, ఈ 4 నెలల్లో కూడాను ఇదే పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకోవాలంటే 30 రోజుల నెలలో ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలని చూపించాను కదండి. ఇదే పద్ధతిలో 4 నెలలు కూడా సేవ్ చేసుకోవాలి. ఒక నెలలో దాచుకుంటే మనము 1670 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము ఇలా నేను చూపించిన పద్ధతిలో. ఇలా 4 నెలల పాటు దాచుకున్నారనుకోండి 6,680 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదా. ఇంకా 28 రోజుల నెలలో మనము నెలకి 28 రోజులు ఉంటాయి కదండి. ఈ 31 రోజుల నెలలో మనము ఎలా దాచుకోవాలో చూపించాను కదా, ఆ పద్ధతిలో మనము 28 రోజుల బట్టికి డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి 34,650 రూపాయలు అయితే అవుతాయి. అలా కాకుండా ఈ 30 రోజుల నెలలో పద్ధతిలో ఇంకో పద్ధతిలో చూపించాను కదా, ఆ పద్ధతిలో సేవ్ చేసుకోవాలనుకున్నారు అనుకోండి ఫిబ్రవరి నెలలో, అలా అయితేను మనము అలా కూడా 28 రోజుల బట్టికే కౌంట్ చేసుకోవాలి, 28 రోజుల బట్టికే డబ్బులు దాచుకోవాలి. సేమ్ అంతా ఒకటే. ఇంకా అప్పుడు మొత్తం కలిపితే 1305 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అంటే 28 రోజులు ఉన్న నెలలో మనము ఈ 31 రోజుల నెలలో ఒక పద్ధతిలో దాచుకున్నాం కదా, ఆ పద్ధతి అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ 30 రోజుల నెలలో ఒక పద్ధతిలో దాచుకున్నాం కదా, ఆ పద్ధతిలో అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మొత్తం కలిపితే 12 నెలలు కదండి. ఈ 12 నెలలకు కూడాను ఇదే పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 44,780 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అది కూడాను ఈ 28 రోజుల నెలలో మనము ఒక నెలకి 3,450 రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 44,780 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అలా కాకుండా ఈ 28 రోజుల నెల ఫిబ్రవరి నెలలో 1,305 రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు 42,635 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి 12 నెలలకి కలిపి. ఇలా 1 ఇయర్ పాటు దాచుకోలేము, 1 ఇయర్ పాటు డబ్బులు ఉండవు అనుకున్న వాళ్ళు ఒక 2 మంత్స్ అయినా కానీ మనీ సేవ్ చేసుకోవచ్చు అండి ఇలా నేను చూపించే పద్ధతిలో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. For watching.